ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్తో జాగ్రత్తగా ఉండమని జగన్మోహన్ రెడ్డికి KCR హితవు పలికారా? దానికి జగన్మోహన్ రెడ్డి ప్రశాంత్ కిషోర్ సంగతి నేను చూసుకుంటాను, మీరు ప్రస్తుతం రెస్ట్ తీసుకోండి అంటూ KCR కు సలహా ఇచ్చారా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Sir, hi sir.
Hello Krishna.
Sir, నిన్న KCR గారిని జగన్మోహన్ రెడ్డి కలిశారు. ఈ నేపథ్యంలో ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్తో జాగ్రత్తగా ఉండమంటూ KCR గారు జగన్మోహన్ రెడ్డికి హితవు పలికారని, ఒక వార్నింగ్ కూడా ఇచ్చారని, దానికి జగన్మోహన్ రెడ్డి ప్రశాంత్ కిషోర్ సంగతి నేను చూసుకుంటాను, మీరు ప్రస్తుతం రెస్ట్ తీసుకోండి, మీ ఆరోగ్యం జాగ్రత్త అంటూ కూడా ఆయనకి సలహా ఇచ్చారంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి సార్, ఆ వార్తలో వాస్తవం ఉందా? నిజంగానే KCR గారు జగన్మోహన్ రెడ్డికి ఆ సలహా ఇచ్చారా అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు ఒకటేంటంటే అది కనుక నిజం అనుకుంటే, ఈ మాట KCR చెప్ చెప్పడం అనేది నిజం అయితే ఆయన మోసపోయి ఉండాలి ప్రశాంత్ కిషోర్ రూపంలో. ఎప్పుడు తెలంగాణ ఎన్నికల సందర్భంగా మోసపోవడానికి కారణం కూడా ఉండొచ్చు. ఎందుకనంటే ఇక్కడ జరిగినటువంటి రాజకీయ పరిణామాలు మనం చూసాం. తెలంగాణలో జరిగినటువంటి రాజకీయ పరిణామాలు కొన్ని రోజుల పాటు బీఆర్ఎస్ పార్టీకి ప్రత్యామ్నాయం బీజేపీ అని చెప్పి చాలా హైప్ చేశారు. ఆ హైప్ చేయటం వెనక కూడా ప్రశాంత్ కిషోర్ ఉన్నారనేది అప్పట్లో వినిపించింది. ఆ తర్వాత సీన్ కట్ చేస్తే ఎన్నికల సమయానికి వచ్చేసి అసలు కాదు కాదు బీజేపీ కాదు, బీజేపీ కన్నా కూడా ప్రత్యామ్నాయం కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది వచ్చేసింది వచ్చేసింది వచ్చిన తర్వాత ప్రజల్లోకి రేవంత్ రెడ్డి బలంగా కాంగ్రెస్ పార్టీని తీసుకెళ్ళగలిగారు. ప్రత్యా ప్రత్యర్థులు ఊహించినటువంటి విధంగా గ్రాఫ్ను పెంచుకుంటూ వెళ్ళిపోయారు కాంగ్రెస్ పార్టీది. బహుశా ఆ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ పెరిగి గ్రాఫ్ పెరుగుతుందని చెప్పి ఊహించి ఉండరు KCR, లేదంటే ప్రశాంత్ కిషోర్, లేదంటే ప్రశాంత్ ప్రశాంత్ కిషోర్ ఇచ్చినటువంటి రాంగ్ గైడెన్స్ వల్లే బీజేపీ కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పెరిగి పెరిగి ఉండొచ్చు అనే అనుమానం కూడా KCR కి ఉండొచ్చు. ఎందుకంటే పక్కాగా ప్రశాంత్ కిషోర్ వ్యూహాలను నమ్మాడు బీఆర్ఎస్ పార్టీ అధినేత KCR. ఫామ్ హౌస్లో కూర్చోబెట్టి రాత్రులు మొత్తం కూడా చర్చించారు వీళ్ళు.
ఓకే.
దేశ్కి నేత ఎలా కావాలి, KCR ని ఎలా దేశ్కి నేతని చేయాలి, అలాగే తెలంగాణ మోడల్ను చూపించి తెల దేశవ్యాప్తంగా కూడా ఏ విధంగా బీఆర్ఎస్ పార్టీని విస్తరింపజేయాలి, తెలంగాణలో మూడోసారి హ్యాట్రిక్ ఎలా సాధించాలి, వీటన్నిటి మీద చాలా గైడెన్స్ ఇవ్వడం జరిగింది ప్రశాంత్ కిషోర్ ఇవ్వడం జరిగింది ప్రశాంత్ కిషోర్ ఇచ్చినటువంటి క్రమంలోనే అప్పుడు వీల్ చైర్ రాజకీయాలు వస్తాయి, రాబోయే రోజుల్లో కోడికత్తి రాజకీయాలు కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పి ముందుగానే రేవంత్ రెడ్డి ప్రచారం చేశాడు. మీరు నమ్మొద్దు అని చెప్పి తెలంగాణ సమాజాన్ని అప్రమత్తం కూడా చేశారు. సో ప్రశాంత్ కిషోర్ డైరెక్షన్లోనే బీఆర్ఎస్ పార్టీ నడిచింది మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో.
ఓకే.
కానీ ఏమైంది, లాస్ట్కి కుప్పకూలింది.
దానికి కారణం ఏంటి? బీజేపీ సడన్గా ఆల్ ఆఫ్ సడన్గా బీజేపీ గ్రాఫ్ తగ్గించుకుంది. ఆ బీజేపీ ఆ పార్టీకి ఆ పార్టీయే గ్రాఫ్ తగ్గించుకుంది. అది కూడా ప్రశాంత్ కిషోర్ భాగంలోనే జరిగింది అనేది KCR యొక్క అనుమానం.
ఓకే.
ఇప్పుడు బీజేపీ గ్రాఫ్ తనకై తాను తగ్గించుకుంది, బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసింది తెర వెనుక. బీఆర్ఎస్ పార్టీ బీజేపీ రెండు అనే రెండు ఒకటే అనేటువంటిది బాగా బలంగా కాంగ్రెస్ పార్టీ తీసుకెళ్ళగలిగింది. సో ఇవన్నీ కూడా ఊహించ ఇప్పుడు కే ప్రశాంత్ కిషోర్ ఇచ్చిన డైరెక్షన్లో నడిచాయి, కానీ సక్సెస్ కాలేదు అనేది KCR యొక్క అభిప్రాయం అయి ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే సిట్టింగ్లకి అందరికి కూడా ఇప్పుడు నలభై నుంచి యాభై మందిని మార్చాలి అనేటువంటి ఒక ఆలోచన చేసినప్పుడు KCR ప్రశాంత్ కిషోర్ మార్చకపోయినా గెలుస్తామని చెప్పి రాంగ్ డైరెక్షన్ ఇచ్చి ఆయన్ని తప్పుదోవ పట్టించారు అనేది ఒకటి. సో ఆయన తెలంగాణకు సంబంధించినటువంటి జాతిపితగా, తెలంగాణ ఉద్యమకారుడుగా, తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన జాతిపితగా గుర్తిస్తారు కాబట్టి ఖచ్చితంగా మూడోసారి నువ్వే అధికారంలోకి వస్తావని ఒక హామీ ఇచ్చారని చెప్పి అప్పట్లో ప్రశాంత్ కిషోర్ ఇచ్చినటువంటి సర్వేని నమ్ముతూ ఆయన, అందుకే బహుశా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డిని కలిసిన సందర్భంగా ప్రశాంత్ కిషోర్ నువ్వు నమ్మొద్దు, నమ్మకుండా నీ పని నువ్వు చేసుకోబో అని చెప్పి ఒకవేళ చెప్తే చెప్పి ఉండొచ్చు ఆయన స్వ అనుభవం దృష్ట్యా. ఓకే, ప్రశాంత్ కిషోర్ ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్స్ కానీ లేదా ఐప్యాక్ ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్స్ని కానీ బేస్ చేసుకుని రాజకీయాలు చేయాలనుకుంటే ఎంతో కాలం ఎవరు చేయలేరు. ఎందుకంటే భౌగోళిక అంశాలు, రాజకీయపరమైన అంశాలు, సామాజిక అంశాలు ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. సో అవి స్థానికంగా ఉండేటువంటి లీడర్లకే బాగా తెలుస్తాయి తప్పితే సర్వేలు చేసే వాళ్ళకి తెలియదు. సర్వేలు కొంతవరకు అంచనా వేయగలరు తప్పితే పూర్తి స్థాయిలో అంచనా వేయలేరు. సో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలుచుకోగలిగారంటే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు వేరు. ఇవాళ అసలు పరిస్థితులు పూర్తిగా భిన్నంగా మారిపోయాయి. సో కాబట్టి కాబట్టి ఆ రోజు ప్రశాంత్ కిషోర్ ఇచ్చినటువంటి వ్యూహాలని మళ్ళీ ఇప్పుడు కూడా అదే వ్యూహాలను కనుక అమలు చేస్తే మునిగిపోయేటువంటి ప్రమాదం ఉంది. అందుకే ప్రశాంత్ కిషోర్ ఇచ్చేటువంటి వ్యూహాలు నమ్మొద్దు, ఇండైరెక్ట్గా బీజేపీకి సపోర్ట్ చేసినట్టే కనిపిస్తూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటున్నాడు అనేటువంటి అనుమానాన్ని వ్యక్తం చేసి ఉండొచ్చు. అంటే ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ని పూర్తిగా గుడ్డిగా నమ్మేటువంటి పరిస్థితి లేదు. ఆ విషయాన్నే KCR చెప్పు ఉండొచ్చు జగన్మోహన్ రెడ్డికి. సో అందుకే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఏంటంటే ప్రశాంత్ ఐప్యాక్కు సంబంధించినటువంటి సంస్థనే ఓన్ చేసుకున్నారు. ఐప్యాక్లో ఉండేటువంటి షేర్ షేర్ని కూడా ఎయిటీ పర్సెంట్ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుందని చెప్పి తాజాగా వస్తున్నటువంటి సమాచారం. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన ఆధ్వర్యంలోనే ఐప్యాక్ సంస్థను నిర్వహిస్తున్నారు. ఎస్వి యూనివర్సిటీకి సంబంధించినటువంటి కొంతమంది స్కాలర్స్ని తీసుకుని వాళ్ళ చేత సర్వేలు చేపిస్తున్నారు అనేది వినిపిస్తుంది. సో ఐప్యాక్ సర్వే అంటే ప్రశాంత్ కిషోర్ సర్వే కాదు, ఇప్పుడు అది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వే అనుకోవాలి. సో ఇప్పుడు అందుకే ఆయన సొంత సర్వేలను నమ్ముకొని ఆయన చేసుకున్నాడు. బహుశా అందుకే KCR అది నేను చూసుకుంటానులే, నువ్వు రెస్ట్ తీసుకో, ఆల్రెడీ నాకు తెలుసు ప్రశాంత్ కిషోర్ సంగతి అని చెప్పి చెప్పుండొచ్చు జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
సో కాబట్టి ప్రశాంత్ కిషోర్ సెంట్రిక్గా వాళ్ళిద్దరి మధ్య చర్చ అయితే నడిచి ఉండొచ్చు. ఎందుకంటే జరిగినటువంటి నష్టం ఏదైతే ఉందో అది ప్రశాంత్ కిషోర్ వల్లనే నష్టం జరిగిందని చెప్పి KCR భావిస్తూ ఉన్నారు. సో ఆ క్రమంలో నాలాగా నువ్వు కూడా మోసపోవద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డికి చెప్పి ఉండొచ్చు KCR. చెప్పడానికి ఆస్కారం కూడా ఉంది. ఎందుకంటే వీళ్ళంతా సర్వేల మీద నమ్ముకుంటున్నారు, సర్వేలు నమ్ముకుని రాజకీయాలు చేస్తున్నారు. ఇప్పుడు బీజేపీ ఉంది, బీజేపీ ఇటీవల జరిగినటువంటి ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో అప్రతిహతంగా అది మూడు రాష్ట్రాల్లో గెలిచింది, మూడు రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చింది కదా. సో ఏ స్ట్రాటజిస్ట్ ఉన్నాడు ఆ పార్టీకి, ఏ ప్రశాంత్ కిషోర్ ఉన్నాడు, ఎవరు లేరు. కానీ సొంత పార్టీ ఉండేటువంటి వాళ్ళే వాళ్ళు రాజకీయం చేసి ప్రజలకి ఏం కావాలో అవి చెప్పారు, వాళ్ళు గెలుచుకున్నారు. కానీ ఇక్కడ రాజకీయ వ్యూహకర్తలను పెట్టుకొని KCR మునిగిపోయాడు. కేసీఆరే పెద్ద స్ట్రాటజిస్ట్. ఇప్పుడు ఆయన మీద ఆయనకి నమ్మకం లేక ప్రశాంత్ కిషోర్ని పెట్టుకొని ఇప్పుడు మునిగిపోయారు అనేది ఇప్పుడు వాళ్ళకి ఆ పార్టీకి ఇప్పుడు అర్థం అవుతుంది. బహుశా అందుకే KCR జగన్మోహన్ రెడ్డికి ముందే అలర్ట్ చేసి ఉండ ఉండొచ్చు, ఇది ప్రశాంత్ కిషోర్ మాట నమ్మొద్దు అని. ఇంకోటి ఏంటంటే ప్రశాంత్ కిషోర్ కాంగ్రెస్ పార్టీకి జాతీయ స్థాయిలో అండగా ఉన్నాడు. జాతీయ స్థాయిలో మోడీకి ప్రత్యామ్నాయం కావాలని చెప్పి కోరుకుంటున్నటువంటి పెథాలజిస్ట్ ఆయన. సో ఈ క్రమంలో ఆయన నమ్మడం అనేది శ్రేయస్సు కాదు అనేది కూడా చెప్పి ఉండొచ్చు, చెప్పడానికి అవకాశం
ఓకే. ప్రశాంత్ కిషోర్ని నమ్మే నేను గత ఎన్నికల్లో నిండా మునిగిపోయాను, సో రాబోతున్న ఎన్నికల్లో నువ్వు ఆయన నమ్ముకొని మునిగిపోమాకని హితవు పలికారని
ఉండొచ్చు, ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ వేస్తున్న అడుగులు కరెక్ట్గా ఇప్పుడు నమ్మే పరిస్థితి లేదు. ఇంతకు ముందులాగా ఒక పార్టీకి కమిటెడ్గా పనిచేస్తున్న పరిస్థితి కూడా లేదు. ఆయన ఎవరికి కావాల్సింటే వాళ్ళకి రాజకీయ సలహాలు ఇస్తున్నారు. పైగా ఆయన యాంగిల్ జాతీయ స్థాయిలో యాంగిల్ ఉంది ఇప్పుడు. సో జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చ రావాలనేటువంటి యాంగిల్లో వెళ్తున్నటువంటి ప్రశాంత్ కిషోర్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫాలో అయితే మునిగిపో.